దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. వెనకబడిన జిల్లాల జాబితాలో ప్రకాశం జిల్లాని చేర్చడంకు అవసరమైన నిధులు మంజూరుకు కృషి చేసిన మన ప్రియతమ నాయకులు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి, మన కూటమి ఎంపీల బృందానికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలతో కలిసి ఢిల్లీ వెళ్లి నియోజకవర్గంలోని సమస్యలను వివరించారు.